నెక్స్ట్ ఒక ఇండస్ట్రీల మీద మాట్లాడేటప్పుడు నెక్స్ట్ ప్రెస్ మీట్ పెడతారు.
బాలినేని గారు సవాల్ చేశారు, అమెరికా సంగతులన్నీ బయట పెడితే మంచిది కదా. ఊరక ఆగస్టు 19వ తేదీన చంద్రబాబు నాయుడు గారికి నేను పోలవరం మీద ఒక ఉత్తరం రాశాను. అదేమిటంటే, ఈ డయాఫ్రమ్ వాళ్ళు నాశనం అయిపోయింది, కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టాలంటున్నారు. నాశనం అయిన దానికి 1000 కోట్లు అయింది, కొత్త దాన్ని కట్టడానికి 1000 కోట్లు కావాలి, దీనికి ఎవరు బాధ్యత? జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత అయితే ఆయన మీద ఏం యాక్షన్ తీసుకుంటున్నాం, లేదా కాంట్రాక్టర్ బాధ్యత అయితే ఏం యాక్షన్ తీసుకుంటున్నాం అని చెప్పాను. కానీ పాత కాంట్రాక్టర్ని కొనసాగిస్తున్నారు, ఈ యాక్షను లేదు. ఇప్పుడు దాని గురించి మాట్లాడటం కూడా మాట్లాడటం లేదు. ఎందుకంటే పోలవరం గురించి మన అసెంబ్లీలో చెప్పారు 28కి పూర్తి చేస్తాం అని, దీని గురించి ఏమిటి అని చెప్పేసి అది. అలాగే ఈ కరకట్టలు ఉంటాయి, అడ్డకట్టలు ఉన్నాయి, వాటికి 2 చోట్ల గ్యాప్లు వదిలేశారు. ఆ గ్యాప్లు ఇప్పుడు పూడుస్తూ ఉన్నారు. ఆ ఖాళీల్లో కూడా మట్టి పోసి ఆ గోడ పూర్తి చేస్తే దాదాపు 150 గ్రామాలు మునిగిపోతాయి, నీళ్ళు అక్కడ నిలవ ఉండి మునిగిపోతాయి. ఆ మునిగిపోయిన వాళ్ళ గురించి సమస్యను పరిష్కరించకుండా గ్యాప్లు ఎట్లా ఫుల్ చేస్తావు, దానికేం సమాధానం చెప్పడంలా. ఆ కట్టలు కట్టిన తీరు కూడా సీపేజ్ 10% కన్నా సీపేజ్ ఎక్కువ ఉండకూడదు. చాలా విస్తారంగా సీపేజ్ వస్తుంది, నీళ్ళలో ఉన్న యువతలకు వచ్చేస్తున్నాయి. వాటిని ఇప్పుడు కోట్ల రూపాయలు పెట్టి ఎత్తిపోస్తున్నారు. ఆ కట్టలు కట్టడమే చాలా అక్రమంగా కట్టారు, నాసిరకంగా కట్టారని చెప్పేసి ఇంజనీర్లందరూ చెప్పారు. ఇప్పుడు అదే కట్టలను వాడతానని చెప్పేసి చంద్రబాబు గారు చెప్తున్నారు. అదే కట్టలను వాడి ఇన్ని వేల కోట్ల రూపాయలు నష్టపెట్టిన వాళ్ళ మీద చర్యలు ఏమిటనేది, కట్టల్ని బలపరిచేదానికి కమిటీలు చెప్పిన చర్యలు లేకుండా ఎలా కడతావు, దానివల్ల ఏమిటని చెప్పేసి మేము అడిగాము. ఇప్పుడు వరకు దానికి సమాధానం లేదు, కట్టలు కట్టేస్తామంటున్నారు. ఇంకో తమాషా ఏంటంటే, పోలవరం నుంచి వెనక 50 కిలోమీటర్ల మధ్యలో దాదాపు 30 టీఎంసీలు నీళ్లు మాయమైపోతున్నాయి, సీపేజ్ అయిపోతున్నాయి, ఎక్కడికి పోతున్నాయి కూడా తెలియడం లేదు. రేపు ప్రాజెక్ట్ పూర్తి అయిపోయి 70 టీఎంసీలు నీళ్లు నిలవ ఉంటే ఆ 70 టీఎంసీలు ఒక్క నెలలో మొత్తం సీపేజ్. దానికి కమిటీ చెప్తే దాని గురించి పరిశీలన చేయలేదు. ఇవి లేకుండా 50,000 కోట్లు 60,000 కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ కట్టి వృధా అయిపోతే ఎట్లా నష్టం? దీని గురించి అడిగాం, దీని వరకు సమాధానం చెప్పలేదు. ఇప్పుడు స్పిల్వే పక్కన గైడ్ బండ్ ఉంటుంది, దాని రక్షణ గోడ ఉంది. ఆ రక్షణ గోడ కుంగిపోయింది. ఆ కుంగిపోయింది కాంట్రాక్టర్ ఎందుకు కుంగిపోయింది, దానికి కుంగిపోయింది దానికి నష్టం ఏమిటి అని చెప్పి ఇప్పుడు వరకు మాట్లాడటం లేదు. మళ్ళీ అదే కాంట్రాక్టర్ని అదే గైడ్ బండ్ను కట్టేదానికి ఇప్పుడు మళ్ళీ కాంట్రాక్టర్ డబ్బులు ఇచ్చి పెడుతున్నారు.
ఇన్ని దుర్మార్గాలు జరిగితే ఆ పోలవరం నిర్మాణంలో ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తే జరిగి అతని హయాంలో జరిగిందో అంతకుముందు జరిగిందో ఒక భాగం. ఆ జరిగిన వాళ్ళ మీద శిక్ష ఏమిటి, ఆ జరిగిన దానికి కారణం ఏమిటి, దాన్ని రెక్టిఫై చేసే చర్యలు ఏమిటి అని చెప్పేసి అది చెప్పకుండా గడువుల మీద గడువులు చెప్పుకుంటే ఉపయోగం లేదు. ఇది కూడా కాంట్రాక్టర్ని రక్షించడానికి, కాంట్రాక్టర్ని రక్షించాలంటే జగన్ను కూడా రక్షించాలి కాబట్టి పోలవరంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రక్షించే కార్యక్రమమే చేస్తున్నాడు. ఇక్కడ బయటికి భీకరంగా విమర్శలు చేసుకోవడము, అసలు విషయానికి వచ్చేసరికి మెదలకుండా ఒకరినొకరు రక్షించుకునే కార్యక్రమం జరుగుతుంది పోలవరంలో కూడా అని చెప్పేసి అంటున్నాం. అందుకని మేము లేవనెత్తిన ప్రశ్నలకి, మేము లేవనెత్తిన ప్రశ్నలు మేము ఎక్స్పర్ట్లం కాదు, మేము లేవనెత్తిన ప్రశ్నలన్నీ నిపుణుల కమిటీలు లేవనెత్తిన వాటిని మేము రాజకీయంగా అడుగుతున్నాం. వాటికి సమాధానం చెప్పి పోలవరంలో ప్రొసీడ్ కావాలని చెప్పేసి కోరుతున్నాం. ఇక మూడో విషయం చెప్పదలుచుకుంది స్టీల్ ప్లాంట్ గురించి. మిట్టల్ కంపెనీ వాళ్ళు అనకాపల్లి జిల్లాలో ఒక స్టీల్ ప్లాంట్ పెడతారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. స్టీల్ ప్లాంట్ రావడం మంచిదే, కానీ అనకాపల్లి జిల్లాలో స్టీల్ ప్లాంట్ పెట్టడం ఏమిటి? పక్కనే స్టీల్ ప్లాంట్ ఉంది, అది నడిపించడం లేదు. దాన్ని పూర్తిగా దివాళా తీయించేసి ఆ స్టీల్ ప్లాంట్ని వీళ్ళకి అప్పచెప్పడం, అది మూసేయడానికి అక్కడ కుట్ర పూరితంగా ఇక్కడ పెడుతున్నారు. స్టీల్ ప్లాంట్ ఈ రాష్ట్రంలో పెట్టదలుచుకుంటే వెనకబడిన రాయలసీమలో పెట్టండి, ఏం అభ్యంతరం లేదు. ఇనప ఖనిజం కూడా దగ్గరలో ఉంది బళ్ళారి ఆ ప్రాంతంలో. లేదా వెనకబడిన ప్రకాశం జిల్లా, nellore జిల్లా అంటే రామాయపట్నం ఓడరేవు దగ్గర పెట్టండి, ఓడరేవుకి ఉపయోగం, డెవలప్మెంట్కి ఉపయోగం స్టీల్ ప్లాంట్. ఇది చేయకుండా అక్కడ పెట్టడం అనేది స్టీల్ ప్లాంట్ కోసం కాదు, అసలు విశాఖ ఉక్కుని నాశనం చేయడానికి కోసం పెడుతున్నా అని చెప్పాను. అందుకని చంద్రబాబు ఈ మిట్టల్ని అన్ని సౌకర్యాలు ఇవ్వండి, రామాయపట్నం దగ్గర పెట్టమంటే రాయలసీమలో పెట్టండి అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఆ రకంగా వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి చిత్తశుద్ధికి కూడా ఒకవైపునేమో విశాఖ ఉక్కు ఉండాల్సి ఉంది, మేము రక్షిస్తామని ప్రకటనలు చేస్తూ తీసుకెళ్ళి స్టీల్ ప్లాంట్, ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ని అక్కడ పెట్టడం అని చెప్పేసి దాన్ని అనుమతించడానికి అది కూడా ఆలోచన విరమించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.